Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఇది మొత్తం కూడా 3 ఎకరాలు. అయితే ఈ 3 ఎకరాలు ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా మద్దిపాడు అనే మండలంకి ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క మల్లవరం అనే గ్రామంలో ఈ యొక్క వ్యవసాయం అనేది చేస్తున్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్లో ప్రస్తుతానికైతే ఇందులో బెండ సాగు అనేది చేస్తున్నారు. అయితే ఈ యొక్క బెండ సాగు ఈ యొక్క రైతు 5 సంవత్సరాల నుంచి కూడా ఇవే కూరగాయలు సాగు రకరకాలైనటువంటి వెరైటీస్తో ఈ యొక్క సాగు అనేది చేస్తున్నారు. అయితే ఈ యొక్క బెండ సాగు వేయటానికి కారణం ఏంటంటే అక్కడ వాటర్ ఫెసిలిటీ అనేది ఎక్కువగా ఉండటం, మరి అదేవిధంగా ఆ యొక్క ల్యాండ్కి రోడ్ ఫెసిలిటీ అన్నీ కూడా కరెక్ట్గా ఉండటం వల్ల ఈ ట్రాన్స్పోర్ట్కి ఎటు కూడా ప్రాబ్లం ఉండదని చెప్పేసి ఆ యొక్క రైతు ఈ యొక్క పంటలు అనేది వేయటం జరుగుతుంది. మరియు వీటి వల్ల దిగుబడి అనేది ఎక్కువ వస్తుందని చెప్పి అన్నారు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ రేట్ వచ్చేసరికి మొత్తం 3 ఎకరాల మీద కాస్ట్ అయితే చాలా తక్కువగా చెప్పి ఉన్నారు. మొత్తం ఒక్కొక్క ఎకరం కూడా 4 లక్షలుగా చెప్పి ఉన్నారు. అయితే ఇది మొత్తం కూడా బ్లాక్ సాయిల్ కలిగిన ల్యాండ్. అయితే మీరు నిన్న అప్లోడ్ చేసినటువంటి వీడియో కూడా ఒక సబ్స్క్రైబర్ అయితే ముందే తీసుకొని ఉన్నారు. అయితే ఆ యొక్క సబ్స్క్రైబరు పేరు ఏంటంటే కార్తీక్ రెడ్డి అనే సబ్స్క్రైబరు నిన్న ఆ యొక్క వీడియో అనేది తీసుకుంటానని చెప్పి ఉన్నారు. ఆ యొక్క మెయిల్ ఐడి ద్వారా వారు కాంటాక్ట్ అవటం అనేది జరిగింది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఈ యొక్క ల్యాండ్ అనేది తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారు మీరు తప్పనిసరిగా ఈ యొక్క ఛానల్ కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క వీడియోస్ అనేవి కరెక్ట్గా ఉన్నట్లయితేనే మన ఛానల్లో అప్లోడింగ్ అనేది జరుగుతుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను చెప్తున్నాను, ఈ యొక్క వీడియో అనేది కరెక్ట్గా లేని యెడల మన ఛానల్లో అప్లోడింగ్ అనేది ఉండదు. మరియు ఈ యొక్క మనకు సంబంధించినటువంటి thank you for watching friends.